హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ అనేది మాకు అందిస్తూ ఉండాలి. ఎప్పుడూ ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటి అంటే, వెస్ట్ బెంగాల్లో ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి, ఈ డ్యామ్ చూసిన వాళ్ళకి, చూడని వాళ్ళకి. సో అందరూ వెస్ట్ బెంగాల్లో ఉండాలని ఏం లేదు, మన ఆంధ్ర సైడ్ కూడా ఇలాంటివి చాలానే ఉన్నాయి. కాకపోతే వెస్ట్ బెంగాల్ యొక్క కల్చర్ గురించి, అలాగే ఇక్కడ ఉండే ప్లేసెస్ గురించి, చిన్న చిన్న ప్లేసెస్ అనమాట, వాటిని మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటి అంటే, మా అమ్మని ఆంధ్ర నుంచి వెస్ట్ బెంగాల్కి మేము తీసుకొచ్చిన దగ్గర నుంచి ఎక్కడికి కూడా తీసుకెళ్ళడానికి అస్సలు టైం కుదరలేదనమాట బావకి. ఎందుకంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను చెప్పే ఉన్నాను. ఆర్మీ జాబ్ చేసే వ్యక్తి ఓన్లీ సెలవు పెట్టుకుంటే తప్పించి మిగతా అప్పుడు సండే, సాటర్డే పండుగలు, పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, అలాగే ఈరోజు మాకు ఇలా ఉంది అలా ఉంది అని చెప్తే వాళ్ళు సెలవులు అయితే ఇవ్వరనమాట.
పండగ.
ఎందుకు ఇవ్వరు? మమ్మల్ని పిచ్చిదాన్ని చేస్తున్నావా ఏంటి నువ్వు, నీ వీడియోస్ని మేము కూడా చూస్తాము అనేసి మన ఆర్మీ అన్నోళ్ళు అయితే మనసులో తిట్టుకుంటా ఉంటారు. అన్నలు, మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు, మీకు ఎప్పుడు సెలవులు ఇస్తున్నారు చెప్పండి? ఎప్పుడో అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉంటే వాళ్ళకి మాత్రమే. సండే అయితే కొంతమంది కేటగిరీస్ వాళ్ళకి మాత్రమే ఇస్తారు, ఇంకొంతమందికి వర్క్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి, వాళ్ళు జాబ్కి వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. కొంతమందికి అంటే అప్పుడప్పుడు మాత్రమే, ఒక పూట మాత్రమే ఇస్తారనమాట. సో నాకు పూర్తిగా ఆర్మీ గురించి తెలియదు, నాకు కూడా తెలిసిన దాంట్లోనే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మన అన్నోళ్ళకి కూడా తెలుసు, నేను పూర్తిగా అయితే షేర్ చేయను కూడా, ఎందుకంటే అవన్నీ రహస్యాలు, మీకు చెప్పకూడదు, ఓకేనా? సో తెలిసినంతవరకే చెప్తాము, తెలియని కూడా తెలుసుకుంటాము కానీ చెప్పమన్నమాట, అవన్నీ సీక్రెట్స్, ఓకేనా? సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇకపోతే ఈరోజు మా ఆయన ఒక పెద్ద మాట అన్నాడబ్బా నన్ను, అదేంటో తెలిసిన, నువ్వే అయిపోయానంట, ఇంకొక ఆవిడని చేసుకుంటాడంట, బంగారంగా చేసుకుని అయినా నాకు కూడా పనులలో హెల్ప్గా ఉంటుంది అనేసి చెప్పాను.
నేను ముసలిదాన్ని.
అయినా కానీ మన మనసులో మాట నేను ఇప్పుడే చెప్తున్నా, ఆడవాళ్ళు అసలు ఒప్పుకోం కదా, ఏ పోరునైనా భరిస్తాం కానీ సవత పోరును మాత్రం అస్సలు భరించలేమబ్బా. ఏదో మీ బావగారు జోక్గా అన్నారులేండి. అలా అమ్మ బుజ్జి తల్లి, ఇప్పుడు అవన్నీ మేము అన్నామా? ఏం అనలేదుగా, అన్నీ నువ్వే ఊహించేసుకుంటావేంటి? ఏంటండి మీరు అంటారని ముందే నేనే చెప్పేస్తున్నాను. సర్లే కానీ ఇప్పుడు ఆడిపోతున్నావు, ఇవన్నీ మేము అడగల, అసలు నువ్వు విషయం చెప్పకుండా అందరు రెడీ అయిపోయినారు, మీ ఆయన చేత ఏమో ముసలిదాన్ని అనిపించుకున్నావు, మళ్ళీ బండి బయటికి తీసాడు, ఎక్కడికో వెళ్తున్నారు, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్తావా లేదా అనేసి మీ క్వశ్చన్ కదా అంటారు, నాకు తెలుసు. అవన్నీ చూస్తూ ఉండండి వీడియో, మీకే అర్థమైపోద్ది. ఆల్రెడీ మన వీడియోస్లో చాలాసార్లు చూపించాను, కాకపోతే అమ్మతో పాటు వెళ్తున్నాం కదా, అది స్పెషల్ అనమాట. సో చాలా సింపుల్గానే ఉంటుంది ఏరియా కూడా.
ఇంకో విషయం గమనించారో లేదో, మాకుండే ద్విచక్ర వాహనంలో మా ఫ్యామిలీ మొత్తం అదే బండి మీద కూర్చొని మేమైతే అంత దూరం ట్రావెల్ చేసినామంటే ఇంక ఊహించుకోవాలి. దారిలో మొత్తం మమ్మల్ని చూసి నవ్వుకుంటా ఉన్నారు. అసలు ఒక సైడ్ కూర్చుంటే ఇంకో సైడ్కి ఒరిగిపోతున్నాం అనమాట. అంత భయంకరంగా జర్నీ చేసినాం. సర్లేండి, ఇంతకీ వెస్ట్ బెంగాల్లో రోడ్లు ఎలా ఉన్నాయి చూశారు కదా. ఇంకా పక్కనే పాడి పంటలు, అలాగే వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది. ఒక్క బెట్ట తప్పించి. మనకు ఆంధ్రాలో సంవత్సరానికి ఎన్నిసార్లు వరి పండిద్ది? 2 టైమ్స్ అయితే వరి పండిద్ది కదా. ఈ వెస్ట్ బెంగాల్లో కూడా సేమ్ అలానే 2 టైమ్స్ అయితే వరి పండిస్తారు. ఎప్పుడు కూడా నీళ్ళకి కొరవే ఉండదనమాట. ఒక ఇంచు కానీ మనము నీళ్లు తవ్వాము అంటే, ఒక అడుగు అంటారు కదా, అది కానీ తవ్వాము అంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది, అంత ఎక్కువగా ఉంటాయి. ఇక్కడైతే మాకు ఒక ఫ్రెండ్ కనిపించాడు. అబ్బా నువ్వు చూసావా అసలు? చూడలేదా? మేమైతే చూసినాము. అదే గన్నంగా అంటారు కదా అదనమాట. పాపం వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మిస్ అయిపోయి ఒక్కటే తిరుగుతూ ఉన్నింది. ఇంకా వరి పొలాలన్నీ కూడా కోసేసి ఆ గింజలన్నీ కూడా ఎత్తుకొని పోయారు. ఇంకా పొలాలన్నీ కూడా సాఫ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా నేను ఫస్ట్ ఊహించలేదనమాట ట్యాంకర్లు ఉంటాయి అని చెప్పేసి. అక్కడక్కడ పెద్ద పెద్ద నీళ్ళ ట్యాంకులు అయితే ఉన్నాయి. సో ఈ కల్చర్ అంతా కూడా మనలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం మొరటుగా ఉంటారు, మనం కొంచెం అంటే ఇప్పుడిప్పుడేలేండి మనం కూడా అంటే ఒకరిని చూసి ఒకరు అలా మారుతూ ఉన్నారు. సో మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒకసారి వచ్చాము, అప్పుడు ఫుల్గా వాటర్ ఉన్నాయి. ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే జనాలు ఎక్కువ ఉన్నారబ్బా, చూడటానికి కూడా చాలా అందంగా అనిపించింది. ఇంకా రాగానే పిల్లోళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఏ స్నాక్ పడితే ఆ స్నాక్ అయితే తెచ్చుకుంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వాళ్ళకి చేతులు ఆగవు, నోరు ఆగదు, కాళ్ళు ఆగవు. అందుకే పోగానే కొట్ల మీద పడి ఏదో స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు, లేస్ ప్యాకెట్లో ఏవో అనమాట. మా అమ్మ అయితే బిత్తర బిత్తరగా చూస్తుంది, ఏంట్రా ఆయన ఎలా ఉంది అని చెప్పేసి. ఇంతకీ ఈ ప్లేస్ ఏంటి ఇంకా అర్థం కాలేదా మీకు? ఆల్రెడీ చూసినారు కదా మన వీడియోస్లో. ఇంత మతిమరుపు అయితే ఎలా చెప్పండి? అదే అండి, ఒకసారి పోయినాం కదా మనము, శవాలు తేలుతాయి అని చెప్పానే, రండియా డ్యాము, మళ్ళీ అక్కడికే పోయినాం. ఎందుకంటే అప్పుడు చూసింది వాటర్ ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూసేది వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ దారిలోనే వేరే విలేజెస్కి అయితే వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారా ఎలక్కాయలు, ఇక్కడ ఇవి కూడా అమ్ముతారండి బాబు. మన సైడ్ అయితే చెట్లకున్నా కానీ కోసుకొచ్చుకోవడానికి ఒళ్ళు బద్ధకం, కానీ ఇక్కడైతే పచ్చడి చేసుకుని తింటారంట, వడియాలు పెడతారంట, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారంట. ఇంకా మా వాళ్ళు ఈ ఓళ్ళు పట్టుకొని తిరుగుతా ఉన్నారు.
మీకు గుర్తుందో
లేదో ఈ ఓడలు పట్టుకొని ఎంతమంది ఊగారు? నేనైతే ఒక 2 టైమ్స్ అయితే ఊగానమాట. మా ఆయన కూడా అక్కడ సాహసం చేయడానికి పోయాడు, వద్దులే నాయన కింద పడతావు రా అని చెప్పేసి చెప్తే మళ్ళీ వెనక్కి వచ్చినాడు. మేము అప్పుడు వచ్చినప్పుడు ఫుల్గా నీళ్లున్నాయి. ఆ ఇటుకరాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ పై వరకు అయితే నీళ్లున్నాయి అనమాట. కానీ ఈసారి చాలా తగ్గిపోయినాయి, ఎందుకంటే చలికాలం అప్పుడు నీళ్ళన్నీ వినికిపోతాయి. అదే కాక వర్షాలు పడవు కదా ఇప్పుడు, అందుకని వాటర్ అయితే తగ్గిపోయాయి. ఇప్పుడు ఆడిపోతున్నావే తల్లి, ఆడ బాగా పడ్డాం అనుకో మూతిపళ్ళన్నీ రాలితే అనేసి అంటారా? అలా అనకండి, ఎందుకంటే మేము కిందకి వెళ్ళి మీకు వ్యూ చూపించడానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ అమ్మ చూస్తున్నారా భయపడతా ఉంది, ఐస్లో ఎక్కడ పడిపోతామా అని చెప్పేసి. అందుకే పిల్లలు అలాగే బావ చేయి పట్టుకొని తీసుకొస్తున్నారు. పెద్ద పెద్ద రాళ్ళనమాట. చాలా బాగుంటుంది ఈ డ్యాము. న్యూ ఇయర్ రోజు చాలా మంచిగా సెలబ్రేట్ చేశారు అని చెప్పేసి మా బావ చెప్తున్నాడు. మేమైతే లేమన్నమాట, మేము ఇంటికి వచ్చాం కదా అప్పుడు మా ఫ్రెండ్స్ అలాగే కొలీగ్స్ అంతా కూడా వచ్చి ఇక్కడ పార్టీలు చేసుకున్నారంట. అప్పుడైతే ఈ రండియా డ్యామ్ అంతా టూరిస్టుల బస్సులతో అయితే నిండిపోయింది అని చెప్పేసి మా బావ కూడా చెప్తున్నాడు. మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చి కాల్ చేశారంట వీడియో కాల్, అప్పుడు చూశాను అని చెప్పేసి చెప్పాడు. ఇక్కడ రండియా డ్యాంలో ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఈ పడవలు ఉన్నాయే, నేను ఎప్పుడు కూడా ఎక్కలేదనమాట. ఫస్ట్ టైము ఈ వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాతే ఈ పడవల్ని చూడటం కానీ అసలు ఈ పడవ ఇలా ఉంటుంది అని చెప్పేసి నాకు ఒక అవగాహన అనేది వచ్చింది. సో నేను అది ఎక్కడానికి చాలా భయపడ్డాను ఫస్ట్ అయితే, కానీ ఇది సెకండ్ టైము. నాకైతే ఈ పడవ ప్రయాణం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నా లైఫ్లోనే ఈ వెస్ట్ బెంగాల్ రాకపోతే ఒకవేళ నేను ఇవన్నీ మిస్ అయిపోయేదాన్ని. అమ్మ కూడా ఇది సెకండ్ టైమే అనమాట. ఒకసారి అమ్మ సాగర్ వెళ్ళినప్పుడు మావయ్య వాళ్ళందరూ కూడా అక్కడ సాగర్లో అయితే తిప్పారంట. సో అది గుర్తుంది అమ్మకి. కానీ ఇక్కడ ఓన్లీ పడవ మాత్రమే ఎక్కింది కదా, అదొక డిఫరెంట్ అనుభూతి అనమాట. సో తనకు కూడా బాగుంది. అలాగే ఇదంతా కూడా ఎదురు బొంగులు, అలాగే చెక్కలతో చేసిన పడవ అనమాట. ఇంకా మనుషులు అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు తెప్పాలు పట్టుకొని తిప్పుతూ ఉంటారనమాట. వాటర్ని ఇలా పుష్ చేస్తూ ఉంటే ముందుకెళ్తూ ఉంటుంది. అసలు ఆ డ్యామ్కి కొంచెం ముందుకు తీసుకెళ్ళేసరికి వాటర్ అంతా కూడా వస్తున్నాయి. అసలు ఫ్లోకి చాలా బాగా అనిపించింది. అంటే సౌండ్ నేను మ్యూట్లో పెట్టాను కానీ ఆ సౌండ్కి మనకేం వినిపించదు అనమాట. బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అంతా కూడా. మన సైడు డ్యామ్లు ఉంటాయి కానీ ఇలా పడవలు ఇవన్నీ ఏం ఉండవు కదా. నేను చెప్పేది ఓన్లీ మా సైడ్ మాత్రమే, మా నెల్లూరు డిస్టిక్ అనమాట. నెల్లూరు డిస్టిక్ కూడా మాది విలేజ్ సైడ్. సో మాకు ఒక గండిపాలెం డ్యామ్ అనేసి అక్కడ ఉందన్నమాట. అది ఓన్లీ వర్షాలు పడితే తప్పించి వాటర్ అనేది చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ నిండింది అంటే ఒక 2 years దాకా మంచిగా పంటలు అనేవి పండుతాయి. కానీ బోటింగ్ అనేవి ఉండవన్నమాట. ఇంకా గోదావరి అటు సైడ్ అయితే మంచిగానే ఉంటాయి పడవలు, అలాగే లాంచ్లు అని చెప్పేసి చాలా చాలా ఉంటాయి. మా సైడ్ అయితే ఉండవు, నేను చెప్పింది అదనమాట. సో వ్యూ అంతా మీరు చూస్తూ ఉండండి. సో మధ్యలో మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. తేప చెప్పాలంటే నాకు కూడా నోరు నొప్పి పుట్టిద్ది కదబ్బా, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది.
Under the boughs where the shadows play, the wind hums songs At the break of day, whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
చూశారు కదా, ఇంతవరకు మేము ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అయితే పడవలో వచ్చేసాము. అక్కడ యాడికి పోయినా కానీ మనకి తిండి ఉండాలి కదా ఫస్ట్, అందుకే అక్కడైతే ఐస్ క్రీమ్స్ అమ్ముతున్నారనమాట. మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఇప్పుడున్న ఐస్ క్రీమ్ షాపులు అలాగే ఈ స్నాక్ ఐటమ్స్ షాపులు ఇవన్నీ కూడా ఏం లేవు. అప్పుడంతా కూడా ఇప్పుడు మేము నిలబడ్డ ప్లేస్లో వాటర్ వచ్చి అంతా కూడా వరద పారుతూ ఉన్నింది. ఇప్పుడు అవన్నీ తక్కువైపోయాయి కాబట్టి వాటరు, సో అక్కడైతే షాపులు పెట్టారనమాట. ఇంకా అమ్మని తినమ్మా అంటే నాకు వద్దనేసి అనిందనమాట. ఐస్ క్రీము నాకు చలిగా ఉంది, ముందే చలికాలము, అవి ఎలా తింటారు మీరు తినండిలే అనేసరికి మేమైతే అందరం కలిసి తింటా ఉన్నాం. మధ్యలో ఏం జోకేసానంటే తినుమా అంటే తినలేదు కదా మా అమ్మకి జలుబులే అని చెప్పేసి మీతో చెప్పానమాట. అందుకని మా బావ నవ్వుతుండే. ఇంకా అంతలోపు మేము చూస్తూ ఉన్నాం పడవ అయితే ఏంటి ఇంకా రాలేదు, మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అతను అని చెప్పేసి. తను కూడా వస్తూ ఉన్నాడు, చేయి చూపిస్తూ ఉన్నాడు అనమాట. అసలు ఆ పడవ చూడండి ఎంత చక్కగా ఒడ్డుకొచ్చి ఆగిందో.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను కదా, అసలు మీకు సెలవు ఇవ్వరు అని చెప్పావు, కానీ ఈరోజు బయటకు వచ్చారు, ఎలా వచ్చారు అనేసి మీకు ఒక డౌట్ రావచ్చు. అప్పుడే చెప్పాల్సింది నేను ఫస్ట్లోనే, కాకపోతే కొంచెం టైం అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా బావకి మంగళవారం ఒక హాఫ్ డే అయితే సెలవిస్తారనమాట. ఆ హాఫ్ డేలోనే మాకు ఏమన్నా పనులున్నా కానీ, అలాగే ఇంట్లో సరుకులు కావాలన్నా కానీ, ఎక్కడికైనా తిరగాలన్నా కానీ ఆ రోజు మాత్రమే చేసుకుంటాము. సో అమ్మ వచ్చిన తర్వాత మేము ఫస్ట్ టైం అనమాట, ఆల్రెడీ ఫస్ట్లోనే చెప్పున్నాను కదా, ఇంకా ఈరోజు వెళ్దాంలే అని చెప్పేసి అలా బయటకు వచ్చి ఈ డ్యామ్ దగ్గర చాలా బాగా ఎంజాయ్ చేసాము.
సో మేమైతే
ఆ వాటర్ కానీ వ్యూ కానీ మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అసలు మన ఛానల్కి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే నాకు హెల్ప్ అవుతుంది, అలాగే మీ ఛానల్ని మీరు కొంచెం మోటివేట్ చేసినట్టు అనిపిస్తుంది. సో వీడియో అంతా చూశారు కదా, అసలు మీ అభిప్రాయం ఏంటి? వెస్ట్ బెంగాల్లో ఇలాంటి డ్యామ్స్ అలాగే కల్చర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా బాగున్నాయా బాలేవా అనేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇకపోతే మేమందరం
మేము చాలా హ్యాపీగా తిరిగేసాము. అప్పటికి ఒక 1 అవర్ పైన అయిందనమాట. ఇంకా చలి ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. వచ్చే దారిలో అప్పటికే చీకటి పడిపోయిందనమాట. 5:30 నుంచి చలి ఎక్కువగా ఉంది. మేము స్వెటర్లు కూడా ఏం వేసుకొని పోవాలా, చలి కొడతా ఉంది. అందరం ఒకే బండి మీద వెళ్ళాం కాబట్టి ఇంకా కొంచెం బెటర్ అయింది.
అదే నార్మల్గా ఎల్లుంటే.
అదే ఇంకా చలి ఎక్కువగా వచ్చేదనమాట. నచ్చింది కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఉంటా, బాయ్. నెక్స్ట్.